కీర్తనల గ్రంథము పదహారు అధ్యాయము వచనములు ఒకటి నుండి పదకొండు వరకు దేవా నీ శరణు జొచ్చి ఉన్నాను నన్ను కాపాడుము నీవే ప్రభుడవు నీకంటే నాకు క్షేమాధారమే లేదని యహోవాతో నేను మనవి చేయుదును నేనేలాగందరు భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు వారు నాకు కేవలము ఇష్టలు యహోవాను విడచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును వారర్పించు రక్తపానీ అర్పణములు నేనర్పింపను వారి పేళ్లు నా పెదవుల నెత్తను యహోవా నా స్వాస్థ్య భాగము నా పానీయ భాగమునివే నా భాగమును కాపాడుచున్నావు మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించను శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను నాకు ఆలోచన అయిన యహోవాను స్థుతించదను రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది సదాకాలము ఎహోవాయందు నా గురి నిలుపుచున్నాను ఆయన నా కుడి పాశ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను అందువలన నా హృదయము సంతోషించుచున్నదిన ఆత్మ హర్షించుచున్నదిన శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడచిపెట్టవుని పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు జీవమార్గమును నీవు నాకు తెలియజేసదవు నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదని కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు కీర్తనల గ్రంథము పదహారు అధ్యాయము వచనములు ఒకటి నుండి పదకొండు వరకు